Telangana ప్రభుత్వం సరికొత్త పథకాలు ప్రారంభించేందుకు సిద్ధమైంది. ఒకటి కాదు, రెండు కాదు, ఒకేసారి పలు బృహత్తర కార్యక్రమాలు ప్రారంభించేందుకు ప్రభుత్వం ప్రత్యేక కార్యాచరణ సిద్ధం చేసింది. ఇప్పటికే మహిళలను కోటీశ్వరులు చేస్తానన్న సీఎం revanthreddy ఆ దిశగా మహిళా దినోత్సవం రోజున కొత్త పథకాలకు శ్రీకారం చుట్టబోతున్నారు. మహిళల సంక్షేమం, భద్రత కోసం నిరంతరంగా కృషి చేస్తూ మహిళల స్వావలంబన, ఆర్థిక స్వాతంత్ర్యాన్ని పెంచేందుకు అనేక చర్యలు తీసుకుంటున్నారు. ముఖ్యంగా మహిళలు తమ జీవన స్థాయిని పెంచుకోవడానికి, వారి హక్కులు సాధించుకోవడానికి, సమాజంలో గౌరవంతో నిలబడ్డానికి కావలసిన ప్రభుత్వం ముందంజలో ఉంది. మహిళా దినోత్సవం రోజున ప్రారంభించే సరికొత్త పథకాలపై ప్రభుత్వం కీలక ప్రకటన జారీ చేసింది. ప్రతి జిల్లాలో మహిళా సంఘాలచే ఏర్పాటు కాబోయే సోలార్ విద్యుత్ ప్లాంట్లకు మహిళా దినోత్సవం రోజు శంకుస్థాపన కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. ముప్పై రెండు జిల్లాల్లో జిల్లాకు రెండు మెగావాట్ల చొప్పున మొత్తం అరవై నాలుగు మెగావాట్ల సోలార్ ప్లాంట్ల నిర్మాణం సాగబోతోంది. అలాగే మహిళా స్వయం సహాయక బృందాలచే బస్సులు కొనుగోలు చేయడమే కాక ఆర్టీసీకి అద్దెకు ఇచ్చేలా ఒప్పందాలను ఇప్పటికే అధికారులు పూర్తి చేశారు. అందులో భాగంగా మొదటి విడతలో యాభై ఆర్టీసీ అద్దె బస్సులకు పచ్చ జెండా ఊపి సీఎం ప్రారంభించబోతున్నారు. నారాయణపేట జిల్లాలో మహిళా సంఘాలు ప్రారంభించిన పెట్రోల్ బంక్ తరహాలోనే మిగిలిన ముప్పై ఒక్క జిల్లాల్లో పెట్రోల్ బంకులను మహిళా సంఘాలు సారథ్యంలో ప్రారంభించబోతున్నారు. వడ్డీ లేని రుణాలు చెక్కులను మహిళా సంఘాలకు అందించేందుకు కూడా ప్రభుత్వం సిద్ధమైంది.
ఏడాది కాలంలో ప్రమాదవశాత్తు మరణించిన నాలుగు వందల మంది మహిళా సంఘ సభ్యులకు నలభై కోట్ల ప్రమాద బీమా చెక్కులను సైతం అదే రోజు సీఎం చేతుల మీదుగా అందజేయబోతున్నారు. మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని పద్నాలుగు వేలకు పైగా అంగన్వాడీ టీచర్లు, హెల్పర్ల నియామకాల ప్రక్రియను సైతం మహిళా దినోత్సవం రోజునే ప్రారంభిస్తారు. మహిళలకు ఉచితంగా డ్రైవింగ్ శిక్షణ అందించడమే కాకుండా సబ్సిడీ రూపంలో ఆటోలను ప్రభుత్వం అందించేందుకు సిద్ధమవుతుందని సమాచారం. మహిళల భద్రత, ఆరోగ్యం, ఆర్థిక పటిష్టత కోసం మరికొన్ని పథకాలను ఇప్పటికే మహిళల సంక్షేమం కోసం అవలంబిస్తున్న విధి విధానాలు పరిశీలించేందుకు అధ్యయన కమిటీని సైతం ప్రభుత్వం ఏర్పాటు చేసింది. మొత్తం మీద ఏ రాష్ట్రంలో జరగని రీతిలో మహిళా దినోత్సవాన్ని Telangana Congress ప్రభుత్వం నిర్వహించేందుకు సిద్ధమవుతోంది.